నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి healthy ఫుడ్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదేమన్నా గోధుమ రవ్వతోని khichdi ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో నేను క్లియర్గా చూపించబోతున్నాను. ఇది మంచి healthy food అని కూడా చెప్పేసుకోవచ్చు. మనము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎప్పుడైనా కూడా ఇది ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా న్యూట్రిషనల్ ఫుడ్. అలాగే డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఇది డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకు శరీరంకి కావాల్సిన ఫైబర్ కూడా మనకు బాడీకి అందుతుంది. అలాగే ఇందులో మనం మంచిగా వెజిటబుల్స్ వేసుకొని చేసుకుంటాం కాబట్టి చాలా healthy కూడా. సో ఈ కిచిడిని ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక నేను ఇక్కడ ఒక టూ కప్స్ గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. గోధుమ రవ్వని దొడ్డు రవ్వ అని కూడా అంటూ ఉంటారు కదా, ఇది మనకు ఈజీగా షాప్స్లో అవైలబుల్ ఉంటుంది. నేను ఇక్కడ ఈ గోధుమ రవ్వని టూ కప్స్ తీసుకొని ఇలా మంచిగా దోరగా వేంపుకుంటున్నాను. ఏమాత్రం కూడా మాడనివ్వకుండా ఇలా కొంచెం వేగేంత వరకు మంచిగా వేంపుకున్నాక దీన్ని మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకుందాం. సో ఈ khichdi ఈజీగా అయ్యేందుకు నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. మీరు నార్మల్గా ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ కుక్కర్లోకి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేగాక ఇందులోకి కొంచెం నేను ఇక్కడ అల్లంని దంచుకొని వేసుకున్నాను. అల్లం ఫ్లేవర్ బాగుంటుంది ఇందులోకి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా అల్లం దంచుకొని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా తరుక్కొని పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇందులోకి కొంచెం నేను ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా కరివేపాకుని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మిగతా ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసుకుందాము. నేను ఇక్కడ ఒక క్యారెట్ని ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇలా ఈ క్యారెట్ని వేసేసుకున్నాక కొన్ని నేను ఇక్కడ బీన్స్ని కూడా తీసుకున్నాను. బీన్స్ని ఇలా కొంచెం పొడువుగానే కట్ చేసి వేసుకున్నాను. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు. అలాగే మీకు వెజిటబుల్స్ నచ్చకపోతే ప్లెయిన్గా కూడా చేసేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకున్నాను. టమాటాలు ఈజీగా మగ్గేందుకు నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు ఈజీగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకి నేను కొన్ని పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇప్పుడు మనకు పచ్చి బఠానీ మంచిగా దొరుకుతుంది కదా ఫ్రెష్గా. సో ఇలా ఇందులోకి వేసేసుకున్నాక ఒకసారి వీటిని అన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇందులోకి నేను ఇక్కడ మసాలాలు వేస్తున్నాను. టమాటాలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాక మాత్రమే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, టూ స్పూన్స్ అంత కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా నేను ఇక్కడ వేస్తున్నాను. గరం మసాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది మనకి కిచిడికి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి వీటిని బాగా కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్నాక మనం ఇందులోకి పెసరపప్పు వేసుకోవాలి. మనం ఇక్కడ కిచిడి చేస్తున్నాం కాబట్టి పప్పు యాడ్ చేసుకోవడం కంపల్సరీ అనమాట. ఇలా పెసరపప్పు నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ముందుగానే మంచిగా వాష్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. పెసరపప్పుని నానబెట్టుకునే పని కూడా ఉండదు, మనం కుక్కర్లోనే చేస్తాం కాబట్టి ఈజీగా మగ్గిపోతుంది. ఇలా పెసరపప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ మిశ్రమం, ఆ టమాటా, ఉల్లిపాయలన్నీ కూడా దీంట్లోకి బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్తోనైతే గోధుమ రవ్వ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. సో నేను ఇక్కడ రవ్వకి ఎయిట్ గ్లాసెస్ వాటర్, అలాగే పెసరపప్పు కూడా వాడాం కాబట్టి ఒక కప్పు ఎక్స్ట్రా, అంటే మొత్తం నైన్ గ్లాసెస్ వాటర్ నేను ఇందులోకి వేసుకున్నాను. ఇలా మనం కరెక్ట్గా వాటర్ కొలిచి తీసుకుంటే మంచి కన్సిస్టెన్సీతో మనకు ఈ కిచిడి అనేది మంచిగా రెడీ అవుతుంది అనమాట. ఎక్కువ డ్రైగా ఉండకుండా మంచిగా మనకు కిచిడి అంతా కూడా ఉడికిపోయి ఉంటుంది. సో ఇక్కడ మూడు విజిల్స్ వచ్చాక నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. మంచిగా మనకు ఈ రవ్వ అయితే మంచిగా ఉడికిపోయి పర్ఫెక్ట్గా మనకు కిచిడి రెడీ అయిపోయింది. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలి, మరి డ్రైగా ఉండొద్దు, అలానే పల్చగా కూడా ఉండొద్దు. ఇలా ఉంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మీ నుంచి కొంచెం నిమ్మరసం కూడా వేస్తాను, మంచి పుల్లటి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఫ్రెష్గా కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మంచి tasty అలాగే healthy న్యూట్రిషనల్ ఫుడ్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ గోధుమ రవ్వతోని కిచిడి ఎలా చేసుకోవాలో ఇవాళ మనం నేర్చుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా దీన్ని ట్రై చేసి చూడండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. గోధుమ రవ్వతోని నార్మల్గా upma, స్వీట్ చేసుకొని తింటూ ఉంటారు కదా, సో ఈసారి ఇలా కిచిడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.